Hi friends, snacks recipe sweet corn tikki చేసుకోవడానికి బౌల్ తీసుకొని ముందుగా మూడు ఆలుగడ్డలను ఉడకబెట్టుకొని ఇలా స్మాష్ చేయాలి. అందులో కప్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే కప్ సన్నగా తరిగిన క్యారెట్ తురుము వేసుకోవాలి. అందులో స్వీట్ కార్న్, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, వన్ స్పూన్ ధనియా పొడి, వన్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్ట్, వన్ కప్ శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకోవడానికి వాటర్ వేసుకోకుండా అవసరం లేదు, ఎందుకంటే ఆ మిక్చర్ మనకి సరిపోతుంది. దాన్ని వడపిండిలాగా కలుపుకోవాలి. కొంచెం తీసుకొని అది టిక్కీలాగా చేసి ఇలా టిక్కీలాగా చేసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా వడలు వేసుకొని అప్పుడే టర్న్ చేయొద్దు. వన్ మినిట్ అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా హై టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వాలి. ఇలా కలర్ వచ్చాక మనం పక్కకు తీసేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకొని మనకి కలర్ చేంజ్ అయ్యాక వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వాటిని తీసేసుకోవాలి. సో మనకి రెడీ అయిపోయాయి క్రిస్పీ వడలు రెడీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.